మారుతున్న కాలంతో పాటు మనం సంపాదించిన సొమ్మును ఎలా భద్రపరచుకోవాలి, బ్యాంకింగ్ వ్యవస్థను ఎలా వినియోగించుకోవాలి అనే ఆర్థిక అక్షరాస్యత ముఖ్యం. ఈ మేరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా ఫిబ్రవరి తొమ్మిది నుండి పదమూడు వరకు ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాలు నిర్వహిస్తోంది. Telangana రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈ వేడుకలు జరుగుతున్నాయి. మరిన్ని వివరాలు. కేవైసీ మీ బ్యాంకు ఖాతాను సురక్షితంగా ఉంచడంలో మీ మొదటి అడుగు అనే థీమ్తో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాలను నిర్వహిస్తోంది. జగిత్యాల జిల్లా రాయికల్ మండలం జగన్నాథ్పూర్ గిరిజన గ్రామంలో ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాలు జరిగాయి. కేవైసీ లాభ నష్టాలు, ఓటీపీ వినియోగం, సైబర్ నేరాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. అంతకుముందు గిరిజన సంప్రదాయం ఉట్టిపడేలా డప్పు చప్పుళ్లతో గుస్సాడి నృత్యం చేస్తూ అధికారులకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆర్బీఐ Telangana జనరల్ మేనేజర్ సుప్రభాత్ మాట్లాడుతూ ఈ ఏడాది తాము కేవైసీపై ప్రత్యేక దృష్టి సారించామని తెలిపారు. కేవైసీ అప్డేట్ చేసుకోవడం వల్ల మీ ఖాతా సురక్షితంగా ఉంటుందని తెలిపారు. గుర్తు తెలియని వ్యక్తులు పంపే లింక్లను క్లిక్ చేయొద్దని సూచించారు. బ్యాంక్ అధికారులు ఎప్పుడూ ఫోన్లో మీ వ్యక్తిగత వివరాలు అడగరని స్పష్టం చేశారు.
ఈ వారం మేము ఫైనాన్షియల్ లిటరసీ వీక్ అనేది మేము జరుపుకుంటున్నాము. ఇది ప్రతి సంవత్సరం మేము జరుపుకునే ఒక కార్యక్రమం. ఈసారి థీమ్ వచ్చి K Y C, your first step to safe banking అనే థీమ్ మీద మేము డిస్ట్రిక్ట్లోను, దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం మీద మేము జరుపుకుంటున్నాము. దీనివల్ల కేవైసీ మీద అవగాహన, వాళ్ళు జరుగుతున్న ఈ అప్డేషన్ చేసుకోవడం వల్ల లాభాలు, దాని తర్వాత కేవైసీ వల్ల అప్డేషన్ చేసుకోకపోతే ఏమేమి ప్రాబ్లం, ఫ్రాడ్స్ జరుగుతున్నాయి, దాని తర్వాత అందరికీ ఫ్రాడ్స్ గురించి చెప్పడము జరుగుతుందండి.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం మధురనగర్లో వాకథాన్ నిర్వహించారు. ఈ ర్యాలీని ఆర్బీఐ జీఎం సుప్రభాత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా అధికారులు కేవైసీ ప్రాముఖ్యతను వివరిస్తూ ఆధార్, పాన్ కార్డుల్లో పేరు, చిరునామా, పుట్టిన తేదీ వంటి వివరాలు బ్యాంక్ రికార్డులతో సరిపోవాలని సూచించారు. Karimnagar lead bank manager Anjaneyulu మాట్లాడుతూ మీ బ్యాంకు ఖాతాల్ని ఇతరులు వాడడానికి ఇవ్వడం వల్ల మనీ మ్యూల్గా మారి చట్టపరమైన చిక్కుల్లో పడే ప్రమాదం ఉందని హెచ్చరించారు. సైబర్ మోసానికి గురైతే తక్షణమే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలని సూచించారు.
కేవైసీ యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజలందరికీ అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో బ్యాంకులు, ఇతర డిపార్ట్మెంట్ల యొక్క సహాయంతో గ్రామ సభలను నిర్వహించి అందులో బ్యాంకు వారు మరియు ఇద వివిధ డిపార్ట్మెంట్ వారు అందరూ కలిసి ఈ సభలను నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతోంది.
ఇక సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలోనూ ఆర్థిక అక్షరాస్యత ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్బీఐ ఎల్డీఓ గౌతమి, జిల్లా ఎల్డీఎం వెంకట నాగప్రసాద్ పాల్గొని బ్యాంకు ఖాతాదారులకు నామినీ సౌకర్యం, ఇన్సూరెన్స్ ప్రాముఖ్యతను వివరించారు. ప్రతి గ్రామంలోనూ గ్రామ సభలు నిర్వహించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా నాగప్రసాద్ మాట్లాడుతూ బ్యాంకు ఖాతా కలిగి ఉన్న ప్రతి ఒక్క వినియోగదారుడు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవాలని సూచించారు.
సూర్యాపేట జిల్లా మొత్తంలో ప్రతి గ్రామంలోనూ గ్రామ సభ నిర్వహించి ఈ వారోత్సవాన్ని ద్వారా కేవైసీ కానీ ఆర్బీఐలో ఉన్నటువంటి మిగిలిన విషయాలన్నింటినీ, సైబర్ క్రైమ్ అని ఇంకోటి వగైరా, సికేవైసీ ఇలాంటి విషయాలన్నింటినీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఫైనాన్షియల్ లిటరసీని అందరూ జయప్రదం చేయాలని, అందరికీ ఈ వారోత్సవాలు ఉపయోగపడాలని మేము అందరం కోరుకుంటున్నాం.
అలాగే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా, సురక్ష బీమా యోజన వంటి పథకాలను అతి తక్కువ ప్రీమియంతో పొందాలని అధికారులు సూచిస్తున్నారు. యువత, మహిళలు స్వయం ఉపాధి కోసం ముద్రా లోన్స్, పీఎంఈజీపీ వంటి రుణ పథకాలను వినియోగించుకుని సొంతంగా ఎదగాలని బ్యాంక్ అధికారులు పిలుపునిచ్చారు. Bureau report, Doordarshan news.